Hi, hello friends, back to our channel. Friends, ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ ఫ్రెండ్స్. ఈ మధ్యన రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లును ప్రారంభించింది. అలాగే ఒక మొబైల్ యాప్ కూడా తీసుకొచ్చింది. వాటి యొక్క సమాచారం కూడా మన వీడియోలో పోస్ట్ చేశాను. కాబట్టి తప్పకుండా ఆ వీడియో చూడండి. అలాగే మరొక అప్డేటు, ఇందిరమ్మ ఇళ్లకు స్పీడ్గా నిధులు అంటూ ఒక అప్డేట్ ఫ్రెండ్స్. గ్రీన్ ఛానల్ ద్వారా మంజూరు చేస్తామంటూ పొంగులేటి మంత్రి గారు ఒక ప్రకటన తెలిపారు. సంక్రాంతి నుంచి నిర్మాణం స్టార్ట్ అవుతుందని, 32 లక్షలు అప్లికేషన్లు సర్వే పూర్తి పూర్తి అని, జిల్లాలకు ప్రాజెక్ట్ డైరెక్టర్గా నియామకమని, అలాగే ఫిర్యాదులకు టోల్ ఫ్రీ నెంబరు, వెబ్సైటు నిర్మాణంలో ఉన్న డబల్ ఇండ్లను లబ్ధిదారులకు ఇచ్చి పూర్తి చేస్తామని అని చెప్పారు. అలాగే జర్నలిస్టులకు తక్కువ ధరకే రాజీవ్ స్వగృహ టవర్లు ఇస్తామని, అలాగే డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇందిరమ్మ స్కీమ్పై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనకి ఒక ప్రకటనలో జారీ చేశారు. దీని యొక్క పూర్తి సమాచారం చూద్దాం ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్లో గవర్నమెంట్ స్కీమ్స్ అలాగే ఎడ్యుకేషన్ అప్డేట్స్ కూడా ముందుగా మీరు పొందాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Please to subscribe. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణానికి గ్రీన్ ఛానల్ ద్వారా స్పీడ్గా నిధులు అందజేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాబోయే 4 ఏళ్లలో 20 లక్షల ఇందిరమ్మ ఇళ్లను నిర్మిస్తామని చెప్పారు. ఇప్పటికీ అప్లికేషన్లు సర్వే వేగంగా సాగుతుందని, సంక్రాంతికి ఇండ్ల నిర్మాణం స్టార్ట్ చేస్తామని ప్రకటించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకున్నా ఈ స్కీమ్ అమలుకు ఇబ్బంది లేకుండా ఫండ్స్ రిలీజ్ చేస్తామని స్పష్టం చేశారు. మంగళవారం హిమాయత్ నగరంలోని హౌసింగ్ కార్పొరేషన్ ఆఫీసులో సెక్రటరీ జ్యోతి బుద్ధప్రకాష్ గారు, ఎండి గౌతమ్తో పాటు 33 జిల్లాల ప్రాజెక్టు డైరెక్టర్తో ఇందిరమ్మ ఇళ్ల స్కీము, డబుల్ బెడ్రూమ్ నిర్మాణంపై రివ్యూ చేపట్టారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఈ ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఒక యాప్ తీసుకొచ్చారు. ఆ యాప్ గురించి మీకు కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే కింద నాకు కామెంట్ చేయండి ఈ యాప్ అని. నేను వాటి యొక్క ఆ అప్లికేషన్ ఎలా ఫిల్ చేసుకోవాలి, అలాగే ఇందిరమ్మ ఇళ్ళ యాప్ని ఎలా వాడుకోవాలని పూర్తిగా చెప్తాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక అప్డేట్ ఫ్రెండ్స్, నచ్చిన రీతిలో ఇందిరమ్మ ఇల్లు. ఇది సాక్షి యాప్ నుంచి వచ్చింది. లబ్ధిదారులు వారికి ఇష్టమైన నమూనాలో ఇందిరమ్మ ఇళ్లను నిర్మించుకోవచ్చని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలిపారు. ప్రభుత్వం అధికారంగా ఎలాంటి డిజైన్లు లబ్ధిదారులపై రుద్దొద్దని చెప్పారు. తొలి విడతలో సొంత స్థలాలను తొలి విడత సొంత స్థలాల్లో ఉన్న వారికి ఇళ్లును మంజూరు చేస్తానంటూ ఆ స్థలం ఆకృతికి తగినట్టుగా ఇల్లును నిర్మించుకోవాలని అని చెప్పారు. మంగళవారం సాయంత్రం ఆయన గృహ నిర్మాణ శాఖ కార్యాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సంక్రాంతి నాటికి ఇళ్ల నిర్మాణం ప్రారంభిస్తామని తెలిపారు. ప్రజాపాలనలో అందిన దరఖాస్తుల ఆధారంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి వాటి వివరాలను ఇందిరమ్మ యాప్లో నమోదు చేస్తామని, జనవరి తొలి వారం నాటికి కసరత్తు పూర్తవుతుందని చెప్పారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పర్యవేక్షణకు ఏ స్థాయి అధికారైనా ప్రతి జిల్లాకు ప్రాజెక్ట్ డైరెక్టర్గా నియమిస్తామని వెల్లడించారు. వచ్చే నెల 4 ఏళ్లలో 20 లక్షల ఇళ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నందున అందుకే సరిపడా ఉద్యోగాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు. 1200 మందికి వరకు సర్వేయర్లను నియమించుకుంటామని పేర్కొన్నారు. తొలి విడతలో వికలాంగులు, వితంతువులు వంటి వారికి ప్రాధాన్యమిస్తామని తెలిపారు. తాము అర్హులుగా భావించినప్పటికీ ఏదైనా కారణంతో కేంద్రం తిరస్కరిస్తే రాష్ట్ర ప్రభుత్వమే వారికి పూర్తి నిధులు చెల్లించి లబ్ధిదారులకు కొనసాగిస్తామని ఒక అప్డేట్ ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనకి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక సమావేశంలో చెప్పారు. సంక్రాంతి నాటికల్లా ఒక మనం తొలి విడత అనేది ఇందిరమ్మ ఇల్లు అనేది తీసుకొస్తారు. అలాగే వాటి యొక్క ఫిర్యాదులకి ఏమైనా డౌట్స్ కానీ ఉంటే వాటి యొక్క ఫిర్యాదులకు టోల్ ఫ్రీ నెంబర్ అని కూడా చేశారు.